బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నిన్న అర్ధరాత్రి కర్నూలు జిల్లా చినటేకూరు వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. వేమూరి కావేరీ ట్రావెల్స్ అగ్ని ప్రమాదానికి గురైంది. ఈ అగ్ని ప్రమాదంలో బస్సులో సుమారు 40 మంది దాకా ప్యాసింజర్లు అయితే ఉన్నారు. వీళ్ళలో 12 మంది మటుకు తప్పించుకున్నారని తెలుస్తుంది. మిగతా వాళ్ళంతా సజీవ దహనం అయినారని తెలుస్తుంది. అయితే ఈ విషాద ఘటనలో వింజమూరు మండలం గోళ్ళవారిపాలెనికి చెందిన గోళ్ళ రమేష్ అనే కుటుంబం నలుగురు హైదరాబాద్ నుంచి బెంగళూరు ప్రయాణిస్తుండగా ఆ బస్సులో ఉన్నట్టు సమాచారం తెలుస్తుంది. ఈ నలుగురు కూడా ఆ మంటల్లో చిక్కుకొని మరణించి ఉంటారా అనే సందేహం కూడా ఉంది. దాదాపుగా అయితే ఆ కుటుంబం మొత్తం కూడా ఆ మంటల్లో చిక్కుకొని దహనం అయినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ విషాద ఘటన తెలుసుకున్న వింజమూరు మండలం గోళ్ళవారిపాలెంలో అయితే విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆ కుటుంబంలో ఆ తల్లి రోదనలు చూస్తుంటే కన్నీరు మున్నీరు అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. వీళ్ళు ఈ కుటుంబం మొత్తం మొన్న దసరాకు గ్రామానికి వచ్చి, గోలవారిపాలెం గ్రామానికి వచ్చి గ్రామ కుటుంబ సభ్యులతో హ్యాపీగా దసరా పండుగ చేసుకొని తిరుగు బెంగళూరు వెళ్ళారు. ఇతను ఈ రమేష్ అనే అతను బెంగళూరులో హిందుస్థాన్ ప్రైవేట్ కంపెనీలో సేల్స్ మేనేజర్గా పనిచేస్తున్నారని తెలుస్తుంది. అయితే మా భార్య హౌస్ వైఫ్, అబ్బాయి వచ్చేసి 8th class చదువుతున్నారు శశిత్. అలాగే అమ్మాయి 5th class చదువుతుంది, అంటే మణిత్వ. వీళ్ళు వయసు కూడా, పిల్లల వయసు కూడా అబ్బాయికి వచ్చేసి 13 సంవత్సరాలు, అమ్మాయికి వచ్చేసి 8 సంవత్సరాలు. వీళ్ళు నలుగురు కూడా బెంగళూరు నుంచి హైదరాబాద్ ఫ్యామిలీ ట్రిప్ వెళ్ళారు. రిటర్న్లో హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న సమయంలో కర్నూలు దగ్గర, ఇది ఎక్కడంటే చిన్న ఠాకూర్ వద్ద ఒక బైక్ను ఢీకొన్న ఘటనలో మంటలు ఒక్కసారిగా వ్యాప్తి చెందాయని తెలుస్తుంది. ఈ మంటల్లో బస్సులో ఉన్న 40 మందిలో దాదాపుగా 12 మంది తప్పించుకున్నారని తెలుస్తుంది. దాంట్లో మిగిలిన వారంతా కూడా సజీవ దహనంగా అయ్యారని తెలుస్తుంది. ఒకసారి చూస్తే మీరు బస్సు చూడండి ఎలా ఉందో, మొత్తం పూర్తిగా దహనం అయిపోయింది. ఒక్కసారి మంటలు చూడండి. ఒక్కసారి మంటలు అలుముకున్న నేపథ్యంలో ప్రయాణికులు అంటే ముందు వైపు మంటలు వ్యాప్తి చెందడంతో ప్రయాణికులు ఎటు దిగాలో అర్థం కాని పరిస్థితి. అలాగే విండోస్ మొత్తం ఏసీ బస్ కాబట్టి విండోస్ మొత్తం క్లోజ్ అయి ఉంటాయి. అవి పగలగొట్టేదానికి కూడా ఛాన్సెస్ చాలా తక్కువ. ఎమర్జెన్సీ డోర్లు కూడా 1-2 మాత్రమే ఇచ్చుంటారు. అయినా కూడా చాలా వరకు 12 మంది ఆ బస్సులో నుంచి సురక్షితంగా బయటపడ్డారు. మిగతా వాళ్ళు దిగే పరిస్థితి అంటే ముందు డోర్ వద్దే ఈ మంటలు రావడంతో ముందుకి పోలేని పరిస్థితి. ఒక్కసారిగా బస్సు మొత్తం మంటలు వ్యాప్తి చెందడంతో ఈ బస్సులో ఉన్న మొత్తం 40 మందిలో 12 మంది తప్పించుకున్నారు. మిగతా వాళ్ళంతా కూడా సజీవ దహనం అయినట్టుగా తెలుస్తుంది. వీళ్ళు అయితే మన నెల్లూరు జిల్లాకు చెందిన నెల్లూరు జిల్లా వింజమూరు మండలం గోలవారిపాలెనికి చెందిన నలుగురు కుటుంబ సభ్యులు మొత్తం రమేష్, వాళ్ళ మిస్సెస్ అనూష, అలాగే మా అబ్బాయి, పాప వచ్చేసి మణిత్వ, వీళ్ళు మొత్తం హైదరాబాద్ వెళ్ళి తిరుగు బెంగళూరుకి వెళ్తున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకుందని తెలుస్తుంది. ఈ విషాద ఘటన తెలుసుకున్న వెంటనే ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు వాళ్ళ సొంత గ్రామానికి వెళ్ళి ఆ కుటుంబ సభ్యులను ఓదార్చడం జరిగింది. అలాగే ప్రమాదంపై జరిగిన ఘటన అధికారులతో మాట్లాడి అలా అసలు ఈ బస్సులో కుటుంబ సభ్యులంతా ఉన్నారా లేక ఎవరైనా దాంట్లో మిస్ అయి ఉన్నారా అనేది ఒకసారి అధికారులు కూడా అడిగి తెలుసుకుంటున్నారు. అలాగే పెద్ద ఎత్తున దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు కాకర్ల సురేష్ గారు. దీనిపై అధికారులతో మాట్లాడి ఆ కుటుంబానికి ఏదన్నా భరోసా కల్పించాలి, ఆర్థిక సహాయం అందించాలనే విధంగా కూడా ప్రయత్నం చేస్తున్నారు. అలాగే 40 మంది ఉన్న బస్సులో సేఫ్టీస్ కూడా ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే బస్సుల్లో ముందు వైపు యాక్సిడెంట్ జరిగితే మంటలు వ్యాప్తి చెందితే వెనక వైపు దిగే విధంగా కూడా విండోస్ అరేంజ్ చేయాలి. అదే కానీ ఉండుంటే ఈరోజు ఇంత పెద్ద మొత్తంలో ఈ పరిస్థితి జరిగి ఉండేది కాదు. ఈరోజు చూస్తే వింజమూరు మండలం మొత్తం ఒక్కసారిగా విషాద ఛాయలు అలుముకుంది. గోలవారిపాలెంలో అయితే ఆ కుటుంబంలో ఒక్కసారిగా నలుగురు చనిపోవడంతో ఆ కుటుంబం ఎంత అల్లాడుతుందో ఒక్కసారిగా ఆలోచించాలి. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే హుటాహుటిన ఆ గ్రామానికి వెళ్ళి ఆ కుటుంబ సభ్యులతో మాట్లాడి వాళ్ళని ఓదార్చడం జరిగింది. అలాగే ఎంత ఓదార్చినా కూడా ఆ తల్లి బిడ్డలను కోల్పోయిన పరిస్థితి, కొడుకు కోడలు అలాగే మనవడు మనవరాళ్ళు నలుగురు చనిపోతే ఆ తల్లి పరిస్థితి ఎలా ఉందో ఒకసారి మనం కూడా ఆలోచించుకోవాలి. ఇంత విషాద ఘటనను ఎప్పుడు కూడా జరగకూడదని చెప్పేసి బాధితులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు చూస్తే ఎమ్మెల్యే గారు దీనికి స్వయంగా గ్రామానికి వెళ్ళి ఆ కుటుంబ సభ్యులను ఓదార్చి అక్కడ ఆ డెడ్ బాడీస్ కూడా స్వగ్రామానికి తీసుకొచ్చే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అవి కూడా ఈరోజు సాయంత్రానికల్లా వచ్చే పరిస్థితి ఉంది. అయినా కూడా ఇలాంటి ఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా వాటికి ఎలాంటి ప్రమాదాలు జరగకుండా కూడా అంటే జరిగిన ప్రయాణికులు తప్పించే విధంగా చేయాలనేది చేయాల్సిందిగా కోరుతున్నారు. ఇంత మొత్తం దాదాపు 40 మంది ఉంటారు, దాంట్లో 12 మంది బయటపడ్డారు. సుమారు 28 మంది సజీవ దహనం అయ్యారంటే ఇది పెద్ద సంఘటనగా చూడాలి. దీని మీద కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు, విచారణ వ్యక్తం చేశారు. ఆ కుటుంబ సభ్యులను ఆదుకుంటామని కూడా వారు తెలియజేసిన పరిస్థితి.